మీడియా మిత్రులకి నమస్కారం. భాగ్యనగరంలో వారం రోజుల క్రితం జరిగినటువంటి సంఘటనలో బాధితుల పక్షాన మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు వక్ర భాష్యాలు చెప్తా ఉన్నారు. కేసులు పెడతాం, ఆధారాలుంటే మాకు చెప్పుండ్రి, ఆధారాలు లేకుండా మాట్లాడితే తప్పకుండా కేసులు రిజిస్టర్ చేస్తాం. ఈడ కేసులకి ఈ సంగీతాలకి భయపెట్టాడు ఎవడు కూడా ఈ రాష్ట్రంలో లేడు. తెలంగాణ ప్రజల రక్తంలోనే తిరుగుబాటు ఉందనేది ఆ పోలీస్ అధికారులు తెలుసుకోవాలి. మీకంటే ముందు ఈ భాగ్యనగరాన్ని కంట్రోల్ చేద్దాం అనుకున్న కాసిం రజ్వీ సైన్యం కాడి నుంచి మొదలుకొంటే తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని దొక్కాలని చూసిన అనేక మంది ఆంధ్ర ప్రాంత పోలీస్ అధికారులకి మా పోరగాళ్ళు మేమందరం కలిసి మంచిగా ముచ్చట చెప్పినాం, సమాధానం చెప్పినాం. ఆ తీపి జ్ఞాపకాలని మీరు మర్చిపోవద్దని చెప్పి పోలీస్ అధికారులకు తెలియజేస్తూ, మమ్మల్ని కాదు భయపెట్టాల్సింది, తప్పు చేసినని భయపెట్టియండి, భవిష్యత్తులో తప్పు చేయాలంటే భయపెట్టాలనే రీతి లోపల మీ ఇన్వెస్టిగేషన్ ఉండాలని ఆ దిశగా ఒక బాధ్యత గల పౌరునిగా నేను మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అక్కడికి వస్తే మీడియా మిత్రులు మాట్లాడాలంటే ఒక ఒక పోలీస్ ఆఫీసర్ అంటాడు, మీ మీడియాలో బ్రేకింగ్ల కోసం మీ టీఆర్పీల కోసం మేము మాట్లాడమని ఒక ఆయన అంటాడు. అసలు ప్రెస్ మీట్ పెట్టేంత వరదాకా, నిన్న మధ్యాహ్నం వరదాకా అసలు మీరు ఏం చేసిర్రు? మీ ఇన్వెస్టిగేషన్ ఏది? మీ సీసీటీవీ ఫుటేజ్ లేవి? పోలీస్ స్టేషన్ సీసీటీవీ ఫుటేజ్ ఏది? అసలు ఏవి అని అంటే దేని గురించి కూడా మాట్లాడకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. ఆధారాలని తుడిపేయకండి సార్, సీసీటీవీ ఫుటేజీలని దాచిపెట్టకండి సార్, తప్పు చేసిన ప్రజల ముందు శిక్షించండి సార్ అని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మేము మాట్లాడతాం, మేము పోలీస్ స్టేషన్కి పోతాం, అప్పుడే యువరాజు స్పందిస్తాడు, ట్విట్టర్లో ట్వీట్ అవుతుంది, ఏం ఇన్వెస్టిగేషన్ అయిందో తెలియదు, రాత్రికి రాత్రి అరెస్ట్లు అయినాయని చెప్తారు. ఎవరు అరెస్ట్ అయినారంటే వాళ్ళు మైనర్లు, వాళ్ళ ఇజ్జత్ కాపాడాలి కాబట్టి వాళ్ళ బొమ్మలు చూపెట్టొద్దు అంటాడు. బాధితుల దిక్కు నిల్చుంటారా పోలీస్ సార్లు? మీరు నిందితుల దిక్కు నిల్చుంటారా? ఢిల్లీలో కూడా గిసొంటిది ఒక కేసు అయింది, నిర్భయ కేసు అయినా వెనకటికి ఒక కేసు అయింది. నిర్భయ కేసు అయినప్పుడు మరి ఆ రోజు కూడా మైనర్ పిల్లల పేర్లు ఫోటోలు అన్నీ వచ్చినాయి, పేపర్ ప్రపంచమంతా చూసింది. కాబట్టి నిర్భయ కేసులు లాంటి కేసులలోనే, దేశం కదిలినటువంటి కేసులలోనే మైనర్ల ఫోటోలు మైనర్ల పేర్లు బాహ్య ప్రపంచానికి తెలిసినాయి. వీళ్ళేదో మేము సీక్రెట్గా ఉంటాం, వాళ్ళు ఇజ్జత్ గల కుటుంబాల వాళ్ళు, వాళ్ళ పెద్ద కుటుంబాల వాళ్ళు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, గీ ముచ్చట్లు చెప్పి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళని భయపెట్టించుడు, పోలీస్ స్టేషన్కి వచ్చుడు భయ వచ్చిన వాళ్ళని భయపెట్టించుడు, ఇది మీ బాధ్యత కాదు సార్. నేను రెండు చేతులు జోడించి సవినయంగా మీకు అప్పీల్ చేస్తా ఉన్నా, నిర్ప నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరగాలి, నిర్భయంగా నిందితులను మీరు అరెస్ట్ చేయాలని మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. కొంతమంది పోలీస్ అధికారులు అన్నారు, మీ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉంటే మా ముందు ఉంచుండ్రి, దాని మీద మేము అప్రాప్రియేట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్తూనే వాళ్ళు ఏమన్నారు, ఎమ్మెల్యే గారి కొడుకు లేడు అంటే క్లీన్ చిట్ మీరు ఇచ్చేసిరా, అయిపోయిందా మీ ఇన్వెస్టిగేషన్?
ఎట్లా చెప్తాడు ఒక పోలీస్ ఆఫీసర్ ఎమ్మెల్యే గారి కొడుకు ప్రమేయం లేదంట, హోంమంత్రి గారి మనవడికి సంబంధం లేదంట? దాని కోర్టు ఉన్నది కదా, ఆరోపణ వచ్చినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, సీసీటీవీ ఫుటేజీని అనుమానం ఉంది కాబట్టి పబ్లిక్ డొమైన్లో ఉంచాలి కదా, న్యాయం జరిగిందని అప్పుడు కదా ప్రజలు విశ్వసించేది. అయిపోయింది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారు వచ్చి మీడియా ముందుకు వచ్చి అంతా అయిపోయింది, ఇంకేం లేదు, వీళ్ళే నిందితులు, ఆ నిందితులు కూడా మైనర్లు అని చెప్పి మీరు ముచ్చటను దాచిపెట్టి అసలు నిందితులకు ఏం సంబంధం లేదని చెప్తున్నారు అంటేనే మీరు జడ్జిమెంట్ ఇచ్చేసిరా? పోనీ జడ్జిమెంట్ ఇచ్చే అధికారం ఐపీఎస్లకి ఈ దేశంలో ఉందా? ఏ దేశంలో ఉన్నాం మనం? కేసీఆర్ కోరుకుంటున్న చైనాలో లేం కదా, భారతదేశంలో ఉన్నాం. ప్రజాస్వామ్య పద్ధతి ఉంది, బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఉంది. ఇక్కడ తప్పు చేసినోనికి ఒక ప్రాసెస్ ప్రకారం కోర్టులో ట్రయల్ జరిగి శిక్ష పడాలని కోరుకునేటువంటి ప్రజాస్వామికవాదిని నేను. కేసీఆర్ గారి లాగా చైనా పద్ధతి రాళ్లతోటి కొట్టుర్రని నేను కోరుకుంటలేను. ఇంకా దారుణం ఏంటంటే కేటీఆర్ గారు ట్వీట్ చేసిన తర్వాత పోలీసుల్లో పెద్ద చలనం వచ్చింది. ఏదో అయిపోయిందని పొద్దున అందరిని తీసుకొచ్చేసినాం, అరెస్ట్ చేసినాం, అక్కడ అరెస్ట్ చేసినాం, ఇక్కడ అరెస్ట్ చేసినాం అని లీకులు ఇచ్చిర్రు తప్ప అధికారికంగా అరెస్ట్ చూపెట్టినట్టయితే నాకు తెలియదు. మరి మీడియా మిత్రులను if I'm wrong you have to correct me. ఎవరిని అరెస్ట్ చేసి ఇప్పటిదాకా కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్టయితే నేనైతే చూడలేదు. ఎందుకు చేస్తలేరంటే వాళ్ళు మైనర్లు ఉన్నారు కాబట్టి మీకు చెప్పమని మళ్ళీ కొత్త కథ చెప్తా ఉన్నారు. ఇష్యూ మైనరా మేజరా అని కాదు, నేరం జరిగిన దాంట్లో ఎవరి పాత్ర ఎంత ఉంది అనేది ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. కేటీఆర్ ట్వీట్ చేసిన తర్వాత సొంత పార్టీ వాళ్ళని బొంద పెడుతున్నారు. కేసీఆర్ గారు కేటీఆర్ గారికి అర్థం కావాల్సింది ఏంటంటే సొంత పార్టీ వాళ్ళని బొంద పెట్టేందుకు కేటీఆర్ సిద్ధపడ్డాడు. ఎవరిని కాపాడేందుకు? పక్క పార్టీ వాళ్ళని కాపాడేందుకు సిద్ధపడుతున్నాడు. నేను నిన్ను ఆరోపిస్తే చాలా మంది మిత్రులు అడిగారు, గట్లా ఆరోపిస్తున్నావు ఏంది రఘు అని. భాగ్యనగరంలో పోలీసింగ్ అనేది కేసీఆర్ కంట్రోల్లోనో కేటీఆర్ కంట్రోల్లోనో లేదు. కేసీఆర్లు కేటీఆర్లు పోలీస్ కమిషనర్లకు చెప్తే వాళ్ళు వింటలేరు. నడిపిస్తుందంతా రజాకారులు, అసలు సీసలు వారసులు నడిపిస్తున్నారు అని నేను సూటిగా నిన్న ఆరోపణ చేసిన. వాళ్ళు చెప్తేనే ఎఫ్ఐఆర్ల పేర్లు వస్తున్నాయి, వాళ్ళు చెప్పిన వాళ్ళే ముద్దాయిలు అవుతుర్రు, వాళ్ళు చెప్పినట్టే కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, వాళ్ళు చెప్పినట్టే కేసుల ప్రొసీడింగ్స్ ముందుకు పోతా ఉన్నాయి. నేను మళ్ళీ నిన్న చెప్పినటువంటి మాటల్ని ఈరోజు తిరిగి చెప్తూ కొన్ని ఆధారాలను మీ ద్వారా, మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజెప్పాలనుకున్నాను. ఎస్, మాకు కూడా తెలుసు, ఆడపిల్ల మీద లైంగిక దాడి జరిగినప్పుడు ఆ ఆడపిల్లకు సంబంధించినటువంటి ఫోటోలు కానీ, ఆ ఆడపిల్లకు సంబంధించినటువంటి వీడియోలు కానీ బాహ్య ప్రపంచానికి చూపించి ఆ అమ్మాయిని డిమోరల్ చేసేంత అనైతికులం కాదు మేము. మాకు నైతిక విలువలు ఉన్నాయి. ప్రాక్టీసింగ్ అడ్వకేట్గా I know A limit వరకు నేను మాట్లాడాలి, ఏ లిమిట్ వరకు మాట్లాడకూడదని నాకు తెలుసు. నిన్న జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ ముంగట మీడియా మిత్రులు అడుగుతుంటే కారు తిరిగి దిగిన ఒక్కొక్క ఐపీఎస్ ముఖం ఒక్కొక్క రకంగా రంగు మారుతా ఉంది, ఒక్కొక్కరి లోపల అసహనం పెరుగుతా ఉంది. కొందరైతే మీడియాని టార్గెట్ చేసుకొని కూడా కొంతమంది క్రైమ్ రిపోర్టర్లను బెదిరిస్తా ఉన్నారు, నువ్వు ఎట్లా పెడతావు వార్తలు, నువ్వు ఇది ఎట్లా రాస్తావు, అది ఎట్లా రాస్తావు అని.
సార్లు ఏమనుకుంటారు అంటే వాళ్ళు చైనాలో ఉన్నాం అనుకుంటున్నట్టున్నారు. పాపం వాళ్ళకి ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, ప్రజాస్వామ్యం ప్రశ్నించే గొంతుకలు అది మీడియాలో అయినా ప్రతిపక్షాలైనా ఉంటాయనేటువంటి మాట మర్చిపోయి ప్రశ్నించేటోళ్ళందరినీ దబాయించేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నారు. ఎస్, నా దగ్గర ఆధారాలు ఉన్నాయని నిన్న చెప్పినాను, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను. అయితే నిన్న ఎవరైతే గౌరవ డీసీపీ గారు, మాకు పాత పరిచయం ఉంది, పాపం వారు ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేస్తారో మాకు కూడా తెలుసు. సిద్దిపేటలో మమ్మల్ని బాగా ఇన్వెస్టిగేషన్ చేసిర్రు. మా ఎన్నికలలో ఇతోధికంగా మమ్మల్ని సహాయం చేసి వచ్చినటువంటి మా వెస్ట్ జోన్ డీసీపీ గారికి మేము సదా చేసే విజ్ఞప్తి ఒకటే. అప్పుడు సిద్దిపేటలో చేసినా, ఇప్పుడు హైదరాబాద్లో చేసినా, భాగ్యనగరంలో చేసినా ఒకటే విజ్ఞప్తి చేస్తాం the great Joel Davis గారికి, ఇన్వెస్టిగేషన్ ని ప్రాపర్ లైన్లో చేయండి, బాధితులకి న్యాయం చేయండి, దయచేసి ప్రిజుడిస్ కాకుండ్రి. అవసరమైతే టీఆర్ఎస్ వాళ్ళని రిమాండ్ చేస్తారు కానీ ఎంఐఎం వాళ్ళని మాత్రం కేసులకి వెళ్ళి తప్పించేటువంటి పని చేస్తున్నారు. ఇది సరైనది కాదనేది నేను సూటిగా మీ ముందు ఉన్నటువంటి ఆరోపణ. నిన్న చేసిన ఆరోపణలు కంటిన్యూటీగా ఈ రోజు కొన్ని ఇస్తున్నాం. ఈ రోజు ఇచ్చిన ఆధారాలు సరిపోవని పోలీసు వాళ్ళు అనుకుంటే రేపు మళ్ళీ కొన్ని ఇస్తాం. సో టు that extent నిన్న మీరు ఎవరికైతే క్లీన్ చీట్ ఇచ్చిండ్రో, ఎవరికైతే సంబంధం లేదని చెప్పిండ్రో, ఎవరైతే ఈ కేసులో లేరని చెప్పిండ్రో, నేను ఆరోపించినట్టు ఒక ఎంఐఎం ఎమ్మెల్యే కొడుకు ఈ కేసులో ఉన్నాడని నేను చెప్పిన్నో, ఏ రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్లో సంఘటన జరిగిందని నేను ఆరోపించినో, ఆ రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్లో ఎమ్మెల్యే గారు అబ్బాయి ఉన్నారు. ఎమ్మెల్యే గారు అబ్బాయి ఆ మైనర్ బాలిక మీద సెక్సువల్ అసాల్ట్ చేస్తున్నటువంటి ఫోటోలు ఉన్నాయి మా దగ్గర. ఆ రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్లో ఏం జరిగిందో దానికి సంబంధించిన వీడియోగ్రఫీ కూడా ఉంది. But I have my own limitations. ఎంతవరకు చూపెట్టాలి ప్రపంచానికి, ఎంతవరకు చూపెట్టకూడదు అనేది నాకు తెలుసు. ఇవి రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్లో నేను ఆరోపించినటువంటి ఎమ్మెల్యే గారి అబ్బాయి ఆ అమ్మాయితో జరుపుతున్నటువంటి సెక్స్ కి సంబంధించినటువంటి కొన్ని ఫోటోగ్రాఫ్స్ ఇవి. ఎంఐఎం ఎమ్మెల్యే కొడుకు ఎవరు ఈ కేసులో లేడని నిన్న పోలీసులు క్లీన్ చిట్ ఇస్తున్నారో ఆ ఎమ్మెల్యే గారి అబ్బాయి ఆ రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్లో ఆ అమ్మాయితో కలిసి ఏం చేస్తున్నాడో చూపించేటువంటి ఫోటోగ్రాఫ్స్ ఇవి. మీకు కూడా ఇస్తానండి, అందరికి ఇస్తాను. ఫోటోగ్రాఫ్లలో ఉన్నాయని ఆయన కాదని మళ్ళీ మీకు ఇంకో డౌట్ వస్తుంది కాబట్టి ఆ వీడియోని ఒక రెండు నిమిషాలు మీ ముందు ప్రజెంట్ చేసేందుకు ఒక అవకాశం ఇవ్వాలని మీడియా మిత్రులందరికీ కూడా చెప్తున్నాను. డీజీపీ మహేందర్ రెడ్డి గారు కూడా ఈ వీడియోని చూసుంటారని అనుకుంటున్నా నేను. చూడకపోతే పంపిస్తాం మహేందర్ రెడ్డి గారు, కొంచెం చూడుండ్రి. ఈ ఫోటోలలో ఉన్నటువంటి అమ్మాయి బాధితురాలు అవునా కాదా, ఈ ఫోటోలలో ఉన్నది నేను ఆరోపించిన ఎంఐఎం ఎమ్మెల్యే కొడుకు అవునా కాదా ఒక్కసారి చూడుర్రి. ఇది సైడ్ ఫోటో, అదే కారులోంచి ఎక్స్ట్రాక్ట్ చేసినాం కాబట్టి ఇది మీకు సరిగ్గా కనబడతలేదు అనుకుంటే మీకు మంచి వీడియోలు కూడా చూపిస్తాం సార్. కేకులు కూడా కట్ చేసిర్రు, పబ్బుల కాడ బర్త్డేలు కూడా చేసిర్రు, ఫోటోలు కూడా దిగిర్రు, తర్వాత అమ్మాయిని కూడా తీసుకొని పోయిండ్రు. ఇది ఆ సంఘటనలో పాల్గొన్నటువంటి మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి ఇంకొక ఫోటో సార్. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి. కాకపోతే ఇవి నేను బయట పెట్టాలనా, పోలీసు వాళ్ళు బయట పెట్టాలనా, లేదా రేపు కోర్టు ముందుకెళ్ళి ఈ ఆధారాలన్నీ ప్రొడ్యూస్ చేసి ఈ కేసుని సిబిఐ ఇన్వెస్టిగేషన్ కు పంపాలని అడగాలనా అనేది ఒక్కసారి మేము ఆలోచిస్తా ఉన్నాం. నేను అడుగుతున్న ఒకటే కేటీఆర్ గారిని, కేటీఆర్ గారు ఏమని ట్వీట్ చేసిండ్రు? తప్పు చేసిన నిందితులందరినీ కూడా శిక్షించాలని చెప్పిండ్రు. దాని అర్థం టీఆర్ఎస్ వాళ్ళని కాదు, టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నా, ఎంఐఎం వాళ్ళు ఉన్నా, ఇంకెవరున్నా శిక్షించమని అర్థం. కానీ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ పోస్టింగ్లకో, వాళ్ళ కమిషన్ రేట్ ఉద్యోగాల కోసమో, లేకపోతే భాగ్యనగరంలో కీలకమైన బాధ్యతల కోసమో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు పక్కకు పెడుతున్నారు. అసలు ముద్దాయిలు రజాకర్ల వారసులు. ఇంత మంచిగా రెడ్ కలర్ మెర్సిడేజ్ లో ఇన్సిడెంట్స్ జరుగుతాయి, ఫొటోస్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి మా దగ్గర, ఇవన్నీ ఆధారాలు ఉంటే కూడా వాళ్ళు ఇవన్నీ చూపించి వాళ్ళని క్లీన్ చీట్ ఇచ్చేటువంటి మాటల్ని ఒక ఐపీఎస్ అధికారి మాట్లాడిందంటే నిజంగా నాకు బాధ అనిపించి మాత్రమే ఈ ఫుటేజ్ ని కొంత బయట పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. లేకపోతే ఇది నా డ్యూటీ కాదు, ఇన్వెస్టిగేషన్ నా డ్యూటీ కాదు, వీడియోలు, ఆడియోలు, సీసీటీవీ ఫుటేజీలు సంపాదించడం ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత కాదు. కానీ కొంతమంది నిన్న దుర్మార్గంగా నన్ను సవాల్ చేస్తూ నన్ను బెదిరించేటువంటి మాటలు మాట్లాడుతున్నారు కొంతమంది పోలీస్ అధికారులు. నీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టమని. సరే, చాలా మంచి వీడియో కనబడుతుంది, దీంట్లో క్రిస్టల్ క్లియర్ గా కనబడుతుంది ఎవరెవరు ఉన్నారు మెర్సిడేజ్ బెంజ్ లో, ఏం జరుగుతుంది అనేది ఒక రెండు నిమిషాలు మీ ముందు ఒక వీడియోని ప్రజెంట్ చేస్తాను. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయినాక మా మీడియా మిత్రులందరి సెల్ ఫోన్లలో కూడా ఈ వీడియోని ప్రజెంట్ చేస్తాను. ఇది క్లియర్ గా రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్, దీంట్లోనే ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ జరిగినప్పుడు దీంట్లో నలుగురు అబ్బాయిలు ఉన్నారు, ఒక అమ్మాయి ఉంది. అయితే నేను తీసుకొచ్చినటువంటి ఈ వీడియోలో ఎక్కడ కూడా అమ్మాయి ఫేస్ కనబడకుండా జాగ్రత్త తీసుకున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి ఆత్మగౌరవాన్ని కాపాడాలి, ఆ అమ్మాయిని బయటి ప్రపంచానికి చూపెట్టకూడదు అనేటువంటి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని, పోస్కో చట్టం యొక్క నిబంధనల్ని నేను గౌరవిస్తూ మంచి మ్యూజిక్ పెట్టుకొని మంచి మ్యూజిక్ పెట్టుకొని ఆ కారులో ఎవరెవరు ఉన్నారు అనేది క్లియర్ గా ఫేసులు కూడా కనబడతా ఉన్నాయి. అందుకని ఈ ఆధారం సరిపోతుంది అనుకుంటా. Sexual assault against a minor girl police వాళ్ళు అంటుండొచ్చు, ఇలా కొంచెం ఫోటోలలో వీడియోలలో అమ్మాయి రెసిస్ట్ చేస్తలేదు కదా, కొడతలేదు కదా ఎవరినంటే, నలుగురు నాలుగు పక్కల కమ్మేసిన తర్వాత మధ్యలో ఉన్న ఆడపిల్ల ఏ రకంగా రెసిస్ట్ చేస్తుంది? లేదా ఒక నిమిషానికి మైనర్ కాన్సెంట్ ఇచ్చినా, అయ్యా ఐపీఎస్లు మీకు తెలుసు కదా, the consent given by a minor is not valid under the law. ఒకవేళ మీరు ఆ ప్లీ తీసుకుందామని అనుకున్నా మైనర్ కాన్సెంట్ అనేది చట్ట ప్రకారం చెల్లుబాటు కాదు. కాబట్టి ఈ ఫోటోలు, ఈ వీడియోలు ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుని కొడుకు యొక్క పాత్ర లేదని మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటే అది నేను మీ విఘ్నతకు వదిలేస్తాను. పూర్తి స్థాయి ఫుటేజీల్ని, పూర్తి స్థాయి వీడియోగ్రాఫర్లు అన్నింటిని కూడా తీసుకుపోయి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ముందు ఉంచుతాను. ఖచ్చితంగా ఈ కేసు ఈ కేసులో బాధితురాలకి న్యాయం జరిగేంత వరకు కొట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సిబిఐ విచారణ కోసం భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే నేను ఒక మీడియా మిత్రుడు అన్నాడు, సిబిఐ విచారణ అంటే అది కేంద్రం కంట్రోల్లో ఉంటది కదా అన్నాడు. సరే, తెలంగాణ పోలీస్ స్టేట్ కంట్రోల్లో, సిబిఐ కేంద్రం కంట్రోల్లో ఉంటుందని మీకు అనుమానం ఉంటే తెలుగు తేజమే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా ఉంది. గౌరవనీయులు ఎన్వి రమణ గారికి నేను మీ ద్వారా సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటి, తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో ఉన్నటువంటి ఒక సిట్టింగ్ జడ్జి గారిని ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి ఎస్ఓటి టీమును ఏర్పాటు చేసి హైకోర్టు సిట్టింగ్ జడ్జి గారి చేత ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ని కంటిన్యూ చేయాలని చెప్పి కొనసాగించే రీతి లోపల చూడాలని చెప్పి నేను మన తెలుగు తేజం న్యాయ వ్యవస్థకే మంచి చైతన్యం తీసుకొస్తున్నటువంటి గౌరవనీయులు సుప్రీంకోర్టు జస్టిస్ గౌరవనీయులు శ్రీ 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 ఎన్వి రమణ గారికి కూడా తెలుగు రాష్ట్రంలో భాగ్యనగరంలో ఒక తెలుగింటి అమ్మాయికి జరిగినటువంటి అత్యాచారం మీద స్పందించి రాజకీయాల్ని పక్కన పెట్టి, పార్టీలను పక్కన పెట్టి, రాష్ట్రాన్ని పక్కన పెట్టి, కేంద్రాన్ని పక్కన పెట్టి ఒక జ్యుడిషియల్ అధికారి అది నేతృత్వంలో that high court sitting న్యాయమూర్తి చేత ఈ విచారణను నిష్పక్షపాతంగా కొనసాగించి భవిష్యత్తులో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, బక్కపల్చనోళ్ళు, తిరుగుబడనోళ్ళు, తిరుగుబాటు చేయలేనటువంటి మా అక్క చెల్లెళ్ళ మీద జరుగుతున్నటువంటి ఈ మైనార్టీ నాయకులు, ఎంఐఎం వారసులు, రజాకర్ల వారసులు చేస్తున్నటువంటి దాడిని ఆపేటందుకు సుప్రీంకోర్టు అయినా ఈ రోజు స్పందించి ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత ఈ మొత్తం ప్రాసెస్ ని ఎంక్వైరీ చేయించాలి. నేను ఎందుకంటున్నా అంటే లోకల్ పోలీసుల ఇన్వెస్టిగేషన్ జరిగితే నష్టం ఎక్కడ ఉంటది? నాకు వ్యవస్థ మీద నమ్మిక లేదని నేను చెప్తలేను, కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే పోలీస్ స్టేషన్ పోతే సీసీటీవీ ఫుటేజ్ ఉండదు, పబ్బు పోతే సీసీటీవీ ఫుటేజ్ ఉండదు, అమ్మాయి ఇంటి నుంచి బయలుదేరి పోలీస్ స్టేషన్ దాకానో పబ్బు దాకానో వస్తే సీసీటీవీ ఫుటేజ్ ఉండదు. అదేంది సార్ అంటే మధ్యలో కరెంటు పోయిందండి అని చెప్తారు. కరెంటు పోయిన కాడ కటింగులు జరుగుతాయి, ఎడిటింగులు జరుగుతాయి, అసలు ముద్ద ఇళ్ళకెళ్ళి పక్కకు జరిపేటువంటి కారణం జరుగుతుంది. అందుకని పోలీసుల మీద నాకు నమ్మకం లేదని చెప్తలేను. పోలీసులు they are under the influence of M I M party. వాళ్ళకి పోస్టింగ్లు రావాలంటే ఎంఐఎం పార్టీ యొక్క సహకారం అవసరం. హైదరాబాద్ పోలీసు వాళ్ళని కీలు బొమ్మలుగా రజాకర్ల వారసులు ఎంఐఎం పార్టీ పెద్దలు ఆడిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి. లేదా నిజాయితీ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న కేటీఆర్ గారు చెప్పినట్టు దోషులు ఎవరైనా శిక్షించాలనే కోరిక మీ లోపల ఉంటే వెంటనే దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాస్తారా, కేటీఆర్ గారు రాస్తారా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కి రాయండి, లేదా సిబిఐ చీఫ్ కు రాయండి. వెంటనే ఇన్వెస్టిగేషన్ ని సిబిఐకి లేదా హైకోర్టు సిట్టింగ్ జడ్జికి ఇవ్వాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు మీ ముందుంచినటువంటి కాగితాలు, ఫోటోలు, వీడియోలు మీకు సరిపోవనుకుంటే వ్యక్తిగతంగా వచ్చి డీజీపీ మహేందర్ రెడ్డి గారికి నా దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు, ఆధారాలు ఇవ్వడానికి నాకేం భేషజం లేదు, నాకేం మొహమాటం లేదు. కానీ నేను ఇచ్చిన ఆధారాలను మీరు అక్కడికే చింపేసి తుంచేసి ఏం లేదు అంతా ఉత్తుత్తదే అని చెప్పి మళ్ళా మీరే క్లీన్ చీట్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తారనేటువంటి ఒక అనుమానం ఉంది కాబట్టి మీకు ఇస్తాను, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి ఇస్తాను, రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానానికి కూడా పోతాను. ఖచ్చితంగా ఈ కేసులో దోషులను అరెస్ట్ చేసి శిక్ష పడేంత వరదాకా మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, మీడియా మిత్రులకి నా దగ్గర ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్స్, ఆ వీడియోలన్నింటిని కూడా సెండ్ చేస్తా ఉన్నాను. దయించి మీరు కూడా దాన్ని స్క్రూటినీ చేసి ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది చూడాల్సిందిగా సవినయంగా వేడుకుంటున్నాను. ఎమ్మెల్యే ఎవరు అనేది నిన్న ప్రెస్ మీట్ పెట్టిన డీసీపీ గారికి తెలుసు.
చాలా స్పష్టంగా ఇప్పుడు ఇప్పటికే నేను ఆరోపణలు చేసినటువంటి వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళ పిల్లల్ని పక్క దేశాలకి పక్క రాష్ట్రాలకి పంపించేస్తున్నారు. కొందరు దుబాయ్ కూడా ఫ్లైట్ ఎక్కిర్రు. ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి కొంతమంది ఇప్పటికే దుబాయ్కి ఫ్లైట్లు ఎక్కిర్రు అనేది నాకు కొంత సమాచారం ఉంది. సో నిందితుల్ని తప్పించడం, నిందితుల్ని దాచిపెట్టడం, కేసు అంతా నాలుగు రోజులు గొడవ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ దేశానికి రప్పించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అందుకని నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే నిష్పక్షపాతంగా పారదర్శకంగా తప్పు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టిండ్రు.
ఐదుగురు అరెస్ట్ చేశారని కూడా తెలుస్తుంది. ఐదుగురు వేరే వాళ్ళు అంటారా, వీళ్ళని తప్పించి వేరే వాళ్ళ కేసులోకి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు.
అయినా ఇప్పుడు రెండు కార్లు ఉన్నాయి అక్కడ. ఒకటి రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్ లో ముందు అమ్మాయిని తీసుకొని ఒక నలుగురు యువకులు, ఇప్పుడు మీకు ఇచ్చిన వీడియోలో ఉంది, నలుగురు యువకులు మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టి పోతా ఉన్నారు. ఆ రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్ లోపల ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా ముద్దాయిలుగా పెట్టకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇప్పుడు ముద్దాయిగా పెట్టిన వాళ్ళు ఎవరు అంటే వెనకాల ఇన్నోవా కార్లు ఉన్న వాళ్ళు ముద్దాయిలు అంట. ఇన్నోవా కారు ముద్దాయి అవుతుంది, ఇన్నోవా కార్లు ఉన్న వాళ్ళు ముద్దాయి అవుతుర్రు. కానీ రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్ ఎవరి పేరు మీద ఉందో మీకు నిన్న ఆర్టీఓల దగ్గర నుంచి వచ్చిన పేపర్లు ఉన్నాయి. ఒక గౌరవ శాసనసభ్యుని సోదరి పేరు మీద ఉంది ఆ కారు. ఇంకా ఇంకా నేను చెప్పాల్సింది ఏముంది, ఎవరా ఎంఐఎం ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే అక్క పేరు మీదనో చెల్లె పేరు మీదనో ఆ red colour Mercedes Benz register అయిందని ఆర్టీఓ ఆఫీస్ నుంచి వచ్చిన కాగితాలే మీ చేతులలో ఉన్న తర్వాత ఇంకా నేను పేరు చెప్పాల్సినటువంటి అవసరం ఏముంటుందన్న? దాంట్లో నాకు దాంట్లో నాకేం మొహమాటం లేదు. ఆర్సీ బుక్ చూస్తే మీకు ఆ ఎమ్మెల్యే ఎవరు, ఎమ్మెల్యే గారి సోదరు ఎవరు చాలా స్పష్టంగా కనబడతారు. బయట ప్రపంచ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు నిన్న వాళ్ళు ఏమంటున్నారు, కావాలని కొంతమంది పెద్దోళ్ళ పేరు తీసుకొని మేము ఏదో బదనాం చేసేటువంటి కార్యక్రమం చేస్తామన్నారు. కాబట్టి బదనాములు ఎందుకు, వాస్తవాలనే ఉంచుతాం. ఇంకా వాళ్ళకి డౌట్ ఉంటే ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయి మా దగ్గర, ఇంకా మంచి సీసీ ఫుటేజ్ ఉంది. సమయం సందర్భం వచ్చినప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఇస్తాం. అన్న రెడ్ కలర్ మెర్సిడేజ్ బెంజ్ లో అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయి మీద లైంగిక దాడి చేసిన వాళ్ళని ఎవరిని కూడా ఈ కేసులో సంబంధం లేదని క్లీన్ చిట్ ఇస్తారు నిన్న డీసీపీ గారు. How it can be admissible? If a moment ఒక్క నిమిషానికి పోలీసు వాళ్ళు అంటుండొచ్చు, నలుగురు ఉన్నారా, ఆమె మౌనంగా కూర్చుందా, బిగుసుకొని కూర్చుందా, ఏడుస్తూ కూర్చుందా, ఇది ఇది నేను ఎట్లా చెప్పగలుగుతాను? అమ్మాయి కాన్సెంట్ ఇస్తుందా? పోనీ ఒకవేళ కాన్సెంట్ ఇచ్చినా మైనర్ కాన్సెంట్ వ్యాలిడ్ అవుతుందా? This is the point has to be investigated. Red colour Mercedes Benz ని మొత్తానికే కేసులోంచి తీసేసి అందులో ఉన్న వాళ్ళని అందరినీ, పెద్ద పెద్ద వాళ్ళందరినీ పక్కకు తీసేస్తున్నారు అనేదే మా యొక్క ఆరోపణ.
వెనకాల ఉన్న వాళ్ళు రేప్ చేయలేదంట, ముందు మెర్సిడీస్లో ఉన్న వాళ్ళు రేప్ చేశారు.
సేమ్ మెర్సిడేజ్ లో ఉన్న వాళ్ళు చేసిర్రా, ఇన్నోవాలు ఉన్న వాళ్ళు చేసిర్రా, ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది ఎవరు? సెక్సువల్ అసాల్ట్ జరిగింది అనేది మీరు చూస్తే ఆ వీడియోలో కనబడుతుంది. ఆ అమ్మాయి మీద లైంగిక దాడి జరిగింది అనేది మీకు ఆ వీడియోలో కనబడుతుంది. సో అది చూసిన తర్వాత మీరు కన్విన్స్ కాకపోతే, because it cannot be open in the public domain కాబట్టి నేను అది మొత్తం ఓపెన్ చేయడానికి ఇష్టపడతలేను. పోలీసు వాళ్ళు ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయాలని నేను కోరుకుంటున్నా.
సార్, హోంమంత్రి మనోహర్ మీరు అన్నారు మీరు కొంతమంది బుక్ చేసిందే నిజము మీ ఎంక్వైరీలో ఇంకేమైనా ఉన్నారా?
ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పాలి అన్న, నేను ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కాదు. నేను ఎంతసేపు చెప్పినా రఘునందన్ రావు మేమంటే గిట్టది, రఘునందన్ రావు బీజేపీ కాబట్టి మా మీద మతపరమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు అంటున్నారు. ఆ రోజు ఆ పబ్బు బుక్ అయిందా కాలేదా? అయితే ఎవరి పేరు మీద బుక్ అయింది? డబ్బు ఎవరు ఇచ్చిర్రు? వైట్ ఇచ్చిర్రా బ్లాక్ ఇచ్చిర్రా? పెట్టురు బయట పెట్టురు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళు. పబ్బులో రిజిస్టర్ చినిగిపోయిందా చినిగిపోలేదా? ఆ రోజు డేట్లలో కొత్త పేజీలు వచ్చినాయి, అదే పేజీలు ఉన్నాయా? అట్లీస్ట్ అదన్నా చెప్పండి, మీ నిజాయితీని నిరూపించుకోండి.
అంటే పబ్బులో పబ్బును బుక్ చేసింది ఇషాన్ అని చెప్పి ఓకే, ఇషాన్ డబ్బులు కట్టాలని చెప్పి పబ్బు మేనేజర్ చెప్తున్నారు. స్పెషల్ పార్టీ సిబిఐటి కాలేజ్ వాళ్ళు అని చెప్తున్నారు. దీన్ని మీరేమో హోంమంత్రి కూడా మనోడని.
అన్న ఇప్పుడు సిబిఐటి కాలేజీ వాళ్ళు బుక్ చేసినా, హోంమంత్రి గారి మన్మడు బుక్ చేసినా మైనర్ పిల్లలు పబ్బులోకి ఎట్లా అడుగు పెట్టినారు? First the pub manager has to answer. Rules ఏమున్నాయి అనేది, పబ్ నడపాలంటే రూల్స్ ఏందనేది నాకంటే ఎక్కువ పబ్ మేనేజర్ గారికి తెలవాలి. ఎట్లా మైనర్ పిల్లలు వచ్చినారు పబ్బులోకి? ఎట్లా నడిపిస్తావు నువ్వు? డే లాంగ్ సెషన్ ఎట్లా నడిపిస్తావు? ఈవినింగ్ ఇంకొక సెషన్ ఎట్లా నడుస్తుంది? నేను అదే అంటున్నా, పబ్బులో రిజిస్టర్స్ మార్చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. ఎవరి పేరో తీసుకొచ్చి పబ్ బుక్ చేసినారని చెప్తా ఉన్నారు. This is very unfortunate. Fair investigation జరుగుతలేదని ఆరోపణ ఎందుకు వస్తుందంటే పెద్ద పెద్ద వ్యక్తుల పిల్లలు అందులో ఉన్నారు కాబట్టి ఈ ఆరోపణలు వస్తా ఉన్నాయి. Thank you.